మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు వాక్యం వింటున్న మీ అందరికీ శుభాభివందనములు. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నుండి కృపయు సమాధానము మీకు బహుగా విస్తరించాలని నేను ప్రార్థిస్తున్నాను. చూడండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క త్యాగము ద్వారా మనము పాప విముక్తులమయ్యాము అని వాక్యము చెప్తుంది. అది మాత్రమే కాదు, ప్రభువు పాపుల నిమిత్తము మరణించెను అన్నది సత్యం. కానీ ఆ సత్యము వెనకాల ఉన్నటువంటి మర్మము ఎంతో గొప్పది. ఆ మర్మములు మనము గ్రహించాలని, మనము ఎరిగి ఉండాలని వాక్యం స్పష్టంగా చెప్తుంది. తండ్రి కూడా ఆ మర్మాలను మనం గ్రహించాలని కోరుకుంటున్నాడు. ఎందుకు నేను గ్రహించాలి? ఎందుకంటే ఆ మర్మములను నీవు గ్రహించకపోతే క్రీస్తు చేసిన త్యాగము వలన వచ్చేటువంటి ఆ యొక్క విమోచనము, ఆ యొక్క విడుదల, ఆత్మయందలి ఆనందము, ఆ యొక్క ఆశీర్వాదములు నీ జీవితంలో నీవు అనుభవించలేవు గనక వాటిని అనుభవించాలి అంటే క్రీస్తుతో కూడిన అనుభవ జ్ఞానములోనికి నువ్వు వెళ్ళి ఆయన కృప నీ జీవితంలో విస్తరించాలి అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా క్రీస్తు యొక్క త్యాగం మాత్రమే కాదు, ఆయన పునరుద్ధానం వెనకాల దేవుడు ఉద్దేశించినటువంటి ఆయన యొక్క చిత్తాన్ని మనము గ్రహించాలి. అందులో కొన్ని నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే సిలువను గురించినటువంటి ధ్యానము మన జీవితంలో కంటిన్యూస్గా ఉంటుంది. నీ పాత పురుషుడు జ్ఞాపకం వచ్చినప్పుడు, నీ ప్రాచీన స్వభావం జ్ఞాపకం వచ్చినప్పుడు, నీవు నీ బలహీనత, నిన్ను గురించి ఏదైనాను అంటే నీ బలహీనత కానీ, నీ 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 పాపములు కానీ, లేకపోతే నీలో ఉన్న లోపము కానీ, నిన్ను గురించి ఏదైనాను నేను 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 అనే ఎప్పుడైతే అలా ఆలోచిస్తావో వాటిని గురించినటువంటి సత్యములు, వాటిని గురించినటువంటి సమస్తము సిలువలో ప్రభువు చేశారు కనుక వాటిని నువ్వు గ్రహించినప్పుడే నిన్ను నేను అని సెల్ఫ్ నుంచి ప్రభువు ఆయన, ఆయన నా బలము, ఆయన నా ఆధారము, ఆయన నా శక్తి, ఆయన నాకు సర్వస్వము అని ఆయన మీదకి నీ మనసు వెళ్తుంది. అలా వెళ్ళాలి అంటే అది ఖచ్చితంగా గ్రహించాలి. కొన్ని విషయాలు నేను చెప్తాను ఈరోజు. చూడండి, అన్నిటికన్నా ముందు ప్రభువు యొక్క త్యాగాన్ని దేవుని యొక్క అపారమైన ప్రేమ నుంచి చూడాలి. ఎందుకంటే వాక్యం స్పష్టంగా చెప్తుంది, దేవుని ప్రేమ మన ఎడల బయలుపరచబడినది. మనము బలహీనులమై ఉండగానే ప్రభువు మన కొరకు మృతి పొందెను. మనము పాపములో ఉండగానే ప్రభువు మన కొరకు మృతి పొందెను. అంటే ఆ విషయము ద్వారా స్పష్టంగా ఒక రుజువు, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు అనడానికి రుజువు, దేవుడు నన్ను అపారంగా ప్రేమిస్తున్నాడు, నా బలహీనతలో కూడా నన్ను ప్రేమిస్తున్నాడు, నా పాపంలో కూడా నన్ను ప్రేమిస్తున్నాడు.
అనడానికి రుజువు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క సిలువ త్యాగం. కనుక పరిశుద్ధాత్మ తండ్రి, నీలో నాలో ఉన్న పరిశుద్ధాత్మ తండ్రి ఎప్పుడునూ గుర్తుపెట్టుకోండి, పరిశుద్ధాత్మ తండ్రి ప్రభువును గురించిన సాక్ష్యము ఇవ్వడానికే వచ్చాడు. కనుక ఏ వాక్య సందేశమైనా, ఏ వాక్యమైనా అది పరిశుద్ధాత్మ తండ్రి నడిపింపులో ఉన్నది, పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడిన వాక్యము. ఆ వ్యక్తి కానీ ఆ మనిషి కానీ పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడుతున్నాడు అనడానికి ఒక రుజువు నీ యొక్క కాన్షియస్లోకి, నీ యొక్క మెమరీలోకి ప్రభువు చేసిన కార్యాన్ని, ప్రభువును, తండ్రి యొక్క ప్రేమనే గుర్తుకు తెస్తుంది. అదే గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా నీవు చేయాలి, నీవు ఇది చేయలేదు, నీవు ఇలా అయిపోయింది అని నిన్ను గనక సాక్ష్యం ఇస్తున్నట్టయితే అది పరిశుద్ధాత్మ నుండి వచ్చినది కాదు. ఎందుకంటే ప్రభువు చెప్పారు, పరిశుద్ధాత్మ తండ్రి ప్రభువు దగ్గర నుంచి ఉన్న విషయాలను తీసుకొని ప్రభువును గురించియే సాక్ష్యం ఇస్తాయి. సాక్ష్యం ఇవ్వడానికి ఆయన వచ్చి ఉన్నాడు. కనుక వాక్యము కానీ ఏది అయినను ప్రభువును గురించి మాత్రమే, నిన్ను గురించి నన్ను గురించి కాదు, కా నేరదు. కనుక మొదటిగా మీ జీవితంలో నాకు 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 పిల్లలు ఉన్నారు, వారిని నేను చాలా ప్రేమిస్తాను. దేవుని కృప వల్ల నాకు ఆయన అనుగ్రహించారు. అలాగే మీ జీవితంలో దేవుని కృపను బట్టి నీకు ఇష్టమైన వారిని ఆయన అనుగ్రహించి ఉంటారు. ఇది బాగా అర్థం చేసుకోండి. మీకు ఇష్టమైన వారు ఏదన్నా అనారోగ్యంతో బలహీనులై ఉన్నప్పుడు కానీ, నాకు నా పిల్లలు ఫీవర్లో ఉన్నప్పుడు వారిని చూసినప్పుడు చాలా బాధ కలుగుతుంది. కొన్నిసార్లు అయితే ఎంత బాధ కలుగుతుందంటే, ఒకసారి నా కుమారుడు ఫిట్స్ కూడా వచ్చాయి. అప్పుడు ఎంత బాధ వేదన కలిగింది అంటే, ఆ అనారోగ్యానికి కారణమైనటువంటి దానిని నా కుమారుడి శరీరంలోంచి బయటకు లాగి, దానికి ఒక రూపు గీసి, దాన్ని చిన్న భిన్నినం చేసి నలుదిక్కులకి విసిరేసి, అది ఇంకా ఎన్నడూ నా కుమారుణ్ణి సమీపించకుండా దాన్ని చెయ్యాలి అన్నంత కోపము, కసి ఆ ఫిట్స్ మీద, అనారోగ్యం మీద నాకు కలిగింది. ఎందుకంటే నేను అంత కసిగా, అంత అధికంగా నా కుమారుణ్ణి నేను ప్రేమిస్తున్నాను కాబట్టి. ఇది స్పష్టంగా మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అందరూ దేవుని ఉగ్రత గురించి మాట్లాడతారు, దేవుడు కోపాస్వరూపి అని. కానీ పరమగీతము 8వ అధ్యాయంలో ఉంటుంది, దేవుని యొక్క ప్రేమ అగ్ని జ్వాల మయములతో సమానము అని. అలాగే దేవుని యొక్క ప్రేమ ఎంత బలవంతమైనదంటే మరణమంత బలవంతమైనది.
ఇప్పుడు ఇది మనసులో పెట్టుకొని ఇప్పుడు ప్రభు యొక్క త్యాగాన్ని చూడండి. ఇప్పుడు తండ్రి లోకమును ఎంతో ప్రేమిస్తున్నాడు. లోకమును అంటే నిన్ను, నన్ను, మనందరినీ ఆయన ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే మనందరము ఆయనలో నుండే వచ్చాము. ఆయనే మనలో ఊపిరి ఊదాడు. ఆయనే మన తల్లి గర్భములో మనల్ని నాటాడు. ఆయనే మన నిర్మాణాన్ని చేశాడు. ఆయనే నా పుట్టుక నుండి నా దేవుడై ఉన్నాడు అని కీర్తనలు స్పష్టంగా చెప్తాయి. కనుక అంటే ఏం చెప్తుంది అంటే, ఆయనకు నీ మీద ఉన్న ప్రేమ ప్రత్యేకమైనది. నీవు ఆయనకు చాలా ప్రత్యేకమైన వాడివి, చాలా స్పెషలు. నిన్ను గురించిన ప్రతి అంశము చాలా విలువైనది. అందుకే వాక్యంలో ఉంటుంది, నీ తల మీద ఉన్న వెంట్రుకలు అన్నీ లెక్కబట్టబడి ఉన్నవి, నీవు కార్చే కన్నీటిని ఆయన బాటిల్లో పట్టుకుంటాడు అని వాక్యంలో ఉంటుంది. ఒక వ్యక్తి నేను నా కుమారుణ్ణి ప్రేమిస్తాను, కానీ ఇప్పుడు దాకా చాలా వెంట్రుకలు అతనికి రాలి ఉంటాయి, కానీ ఒక్క వెంట్రుక కూడా తీసి నేను జాగ్రత్త చేసుకోలేదు, లెక్క పెట్టలేదు. అంటే నేనేమంటున్నాను అంటే, తండ్రికి నీ మీద నా మీద ఉన్న ప్రేమ అంత డీటెయిల్, నా తల వెంట్రుకలను కూడా ఎరిగి ఉన్నంత ప్రేమ, అవి రాలినా కూడా ఆయనకి తెలిసేంత ప్రేమ, నా కన్నీటిని కూడా చాలా జాగ్రత్తగా దాచుకునేటువంటి ప్రేమ, అంత ప్రేమతో తండ్రి మనల్ని ప్రేమించాడు. ఆయనకి పాపము అంటే ఎందుకు అంత కోపము అని అంటే, ఆయనకు నీ మీద అంత ప్రేమ ఉంది. ఆ పాపము మనిషిని నాశనము చేస్తుంది కాబట్టి, ఎలాగైతే క్యాన్సర్ ఒక మనిషి యొక్క శరీరాన్ని ఎలాగ విచ్ఛిన్నం చేస్తుందో, ఒక అనారోగ్యము, ఒక యొక్క ఫీవరు మనిషిని చిన్నాభిన్నం చేస్తుందో, పాపము మనిషిని అంత చిన్నాభిన్నం చేసి మరణమునకు నడిపిస్తుంది. అందుకే మన తండ్రికి మన మీద ప్రేమ గనుకే ఆ ప్రేమను బట్టియే ఆ పాపమును అంతగా అసహించుకుంటాడు. పాపం అంటే అంత కోపము ఆయనకు ఉన్నది. కనుక నేను ఇందాక చెప్పినటువంటి ఉదాహరణ ప్రకారము ఆ ప్రేమ వలన నేను ఎలాగైతే దానిని బయటకు లాగి తీసి ఒక రూపాన్ని గీసి దాన్ని చిన్నాభిన్నం చేయాలని కోరుకున్నానో, తండ్రి కూడా ఏ పాపమైతే మనల్ని చిన్నాభిన్నం చేస్తుందో, ఏ పాపమైతే మనము తండ్రి దగ్గరికి తండ్రి అని పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరికి వెళ్ళకుండా అడ్డుగోడగా నిలుస్తుందో, గుర్తుపెట్టుకోండి, వాక్యము మన పాపము ఆయనను మన నుండి దూరముగా చేసును అని ఉంటుంది.
ఆదాము పాపము చేసిన తర్వాత ఆదాము అవ్వలు దేవుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళలేదు. వారు పాపము చేశారని తెలిసినా, ఎందుకంటే ఆయన సర్వాంతర్యామి, ఆయనంతట ఆయన ఆదామును అవ్వను వెతుక్కుంటూ వచ్చాడు. చూడండి, ప్రభువు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు కనుక ఆయన అప్పుడు మనిషి కోసం వెతుక్కుంటూనే వచ్చాడు. మొదటి ఆదాము పాపము చేసినప్పుడు దేవుడే వెతుక్కుంటూ వచ్చాడు. అదే దేవుడు మనిషి రూపంలో ఉన్నటువంటి దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను మనము పాపములో ఉన్నప్పటికీ కూడా మనల్ని వెతుక్కుంటూ వచ్చారు. ఆయన ఎన్నటికీ మారడు, మారలేడు. అది ఆయన స్వభావం. చూడండి, అందుకే దేవుని నుంచి దూరముగా వెళ్ళిపోతుంది దేవుని నుంచి దూరముగా వెళ్ళిపోతుంది మనము, దేవుడు కాదు. దేవుడు ఎంత మనము కలిగి ఉన్న పాపము దేవుని యొక్క సన్నిధిని, దేవుడు మన దగ్గరికి రావడాన్ని ఆపగలిగితే దేవుడు ఆదాము దగ్గరికి ఎలాగూ వెళ్ళాడు? ఆదామును వెతుక్కుంటూ ఎలాగ వెళ్ళాడు? ఆదామును ఎందుకు ప్రశ్న వేశాడు? నీవు ఎక్కడ ఆదాము అని ప్రశ్న వేశాడు. అదే పాపము ప్రభువుని ఎలాగా మన దగ్గరికి తీసుకువచ్చింది? దేవుని ప్రేమ నువ్వు ఏదియు నీ జీవితంలోనికి రాకుండా దేవుని ప్రేమను అడ్డుకునేటువంటి శక్తి ఈ భూప్రపంచంలో కాదు కదా, ఎక్కడనూ లేదు. కానీ ఆ పాపము వలన మన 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 యొక్క మైండ్లో, మన యొక్క కాన్షియస్లో దేవుడు ఈ పాపాన్ని పరిశుద్ధత లేకుండా ఆ పాపము యొక్క కాన్షియన్స్ అంటే నేను తప్పు చేసిన వాడిని, నేను నేరారోపణ చేయబడిన వాడిని, నేను తప్పు చేశాను అనే హృదయము మనస్సాక్షి కలిగి ఏ వ్యక్తి కూడా పరిశుద్ధుడైనటువంటి మహోన్నతుడైనటువంటి దేవుని ఫేస్ చేయలేడు. అందుకే అప్పుడు దాకా ఆదాము దాక్కోలేదు, కానీ అప్పుడు దాక్కున్నాడు. అందుకే తప్పిపోయిన కుమారుడు కూడా తండ్రి ఇంటికి వెళ్ళడానికి కూడా ఎందుకు అతని హృదయంలో తండ్రి ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా నేను పాపము చేశాను, అతని హృదయంలో అతని యొక్క మనస్సాక్షి నేరారోపణ చేస్తూ అతని యొక్క మనస్సులో నేను పాపిని అనేటువంటి ఇది ఆయన మనసులోనే ఉంది కనుక ఆ మనస్సాక్షి ఆ యొక్క హృదయము కలిగిన ఏ వ్యక్తి కూడా దేవుని దగ్గరికి రాలేడు అని ప్రభువు కూడా చెప్పుచున్నాడు. కనుకే దేవుడే మన తండ్రియే మనల్ని వెతుక్కుంటూ వచ్చారు. వెతుక్కుంటూ రావడమే కాకుండా ఆయన, నేను ఇందాక ఏ ఎగ్జాంపుల్ అయితే చెప్పి ఉన్నానో ఇది స్పష్టంగా అర్థం చేసుకొని ఆ పాపమును మనిషి పుట్టినది మొదలుకొని మనిషి చనిపోయేంత వరకు అందరి మనుషుల యొక్క పాపమును మనలో నుంచి బయటకు తీసి దేవుడు ప్రభువును పాప శరీరాకారములో పంపి, నేనేమైతే చెప్పానో ఆ ఫీవర్కి ఒక శరీరాన్ని ఇచ్చి, అలాగే పాపమునకు ఒక శరీరాన్ని, అందుకే పాపమెరుగని ఆయనను పాపముగా చేశాడు, పాపిగా కాదు. క్రీస్తు పాపము చేయలేదు, కానీ ఆయనను పాపముగా, పాపానికి ఉన్న ఆకారముగా, అంటే ఆ పాపమునకు పడే శిక్ష మన శరీరం. ఏదన్నా తప్పు చేస్తే ఎవరు చెప్పవసరం లేదు, నీ మనస్సాక్షియే చెప్తుంది నువ్వు శిక్షార్హుడవి, శిక్షార్హుడవి, శిక్షార్హుడవి అని నీ మనస్సాక్షియే చెప్తుంది. ఆ శిక్ష ధర్మశాస్త్ర సంబంధమైన విధంగా, ధర్మశాస్త్రము అని అంటే మోజెస్ గ్రంథంలో ఉన్నటువంటి ఆ 10 కమాండ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే కాదు, ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆ యొక్క కమాండ్మెంట్స్ అన్నిటిని వాటిని నెరవేర్చడం ద్వారా పరిపూర్ణుడుగా అవ్వాలి. పరిపూర్ణుడుగా అంటే ఒక వ్యక్తి దేవుని సన్నిధికి రావాలంటే నేరారోపణ చేయని మనస్సాక్షి ఉండాలి. నేరారోపణ చేయని మనస్సాక్షి, పరిశుద్ధత కలిగి ఉండాలంటే ఆ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆ యొక్క 10 ఆజ్ఞలు ఖచ్చితంగా అతను అంత పరిపూర్ణుడు, పరిశుద్ధుడై ఉండాలి. కానీ యాకోబు పత్రికలో చెప్తుంది, ఏ మనుష్యుడు కూడా ధర్మశాస్త్రమును అనుసరించడం ద్వారా పరిపూర్ణుడు కాడు, కాలేడు. కానీ నేను పరిపూర్ణుణ్ణి, దీన్ని అవలంబించడం ద్వారా పరిపూర్ణుణ్ణి అని అనుకుంటున్నాడు అంటే అతడు తనను తాను మోసపుచ్చుకున్నట్లే. ఎవరిలాగా అంటే పరిసయ్యులు, సద్దూకయ్యులు లాగా. ఇప్పుడు ధర్మశాస్త్రము చేయలేని దానిని దేవుడు చేసెను. తన కుమారుని పాప శరీరాకారములో పంపి పాపమునకు ఆయన శరీరంలో శిక్ష వేసెను అని ఉంటుంది. అంటే ధర్మశాస్త్రము ఏమి చేయలేకపోతే ధర్మశాస్త్రము నీలో నుండి పాపమును తీసివేయలేకపోయింది. నీలో నుండి పాపమును తీసివేయలేకపోయింది ధర్మశాస్త్రం. ఓకే, ఇప్పుడు ఆ పాపాన్ని తీసివేయాలంటే ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి ప్రకారము ధర్మశాస్త్రమును అవలంబించలేని వారి ఎడల వచ్చేటువంటి జీతము మరణం. ఆ మరణాన్ని నీ శరీరంలో ఇవ్వకుండా ఆ మరణాన్ని, ఆ పాపాన్ని దేవుని శరీరంలో ప్రభువు తండ్రి అయిన దేవుడు వేసి ఆ పాపమును, నేను ఎలాగైతే చెప్పానో ఆ జ్వరాన్ని ఒక రూపు గీసి దాన్ని చిన్న భిన్నం చేసి విచ్ఛిన్నం చేయాలని, అలాగా ఆ పాపము అంటే సిగరెట్ తాగడం, మందు తాగడం, ఎదుటివారిని దూషించడం, అది పాపము కాదండి. పాపము అని అంటే దేవుణ్ణి రిజెక్ట్ చేసి నీ మీద నీవు ఆధారపడు, నీ స్వబుద్ధి మీద, నీ స్వశక్తి మీద, నీ సొంత జ్ఞానం మీద ఆధారపడు. చూడండి, ఆదాము అవ్వలు ఉన్నప్పుడు దేవుడు ఒక కమాండ్మెంట్ వద్దు అని చెప్పినప్పుడు దేవుడు గొప్ప జ్ఞాని, ఆయన చెప్పి ఉన్నాడంటే అది నాకు మంచిది అని గ్రహించకుండా, దేవుని స్వభావాన్ని గ్రహించకుండా, అవును నేను ఇది చేస్తేనే నాకేదో దేవుడు ఇవ్వలేదు, నేను ఇది చేస్తే ఇస్తాడు అని ఆజ్ఞను ఆధారం చేసుకొని అపవాది పడినటువంటి ఉచ్చుకి ఆదాము అవ్వ పడ్డారు. దాన్ని చేయాలని ట్రై చేశారు, మోసపోయారు, మరణమునకు బాధ్యులు అయ్యారు. అలాగుననే చూడండి, తప్పిపోయిన కుమారుడు కూడా తండ్రితో ఉండడానికి ఇష్టపడకుండా తండ్రి సన్నిధిని విడిచి తన ఆస్తిని తనంతట తానే తన స్వబుద్ధి మీద ఎలాలని తను వెళ్ళిపోయాడు. చివరకు నష్టమే వచ్చింది. అంటే తండ్రి అయిన దేవుణ్ణి రిజెక్ట్ చేసి, నువ్వు నాకు వద్దు, నా శక్తి నాకు సరిపోతుంది, నా బలము నాకు సరిపోతుంది, నా జ్ఞానము నాకు సరిపోతుంది, నా స్వబుద్ధి మీద నేను ఆధారపడతాను, నేను ఏలగలను, నా అంతట నేను చేయగలను అని తండ్రిని రిజెక్ట్ చేసి వారి వారి స్వబుద్ధి స్వనీతి మీద ఆధారపడమే పాపము. ఆ స్వభావము, ప్రాచీన స్వభావము. చూడండి, లోకస్తులకి మనకి ఉన్నటువంటి డిఫరెన్స్, వాళ్ళు సిగరెట్ తాగుతారు, నేను సిగరెట్ తాగను, వాళ్ళు డ్రింకింగ్ చేస్తారు, అది కాదు. వారికి ప్రభువు లేరు, మనకు ప్రభువు ఉన్నారు. ప్రభువు ఉండడం వల్ల ఏంటి డిఫరెన్స్ అంటే, ఆయన నా ఆధారము, నా కాపరి, నన్ను లక్ష్య పెట్టువాడు, నన్ను గురించి సమస్తము పట్టించుకునే ఒక కాపరి, నన్ను గురించి శ్రద్ధ కలిగిన తండ్రి నాకున్నారు. వారికి లేరు. అంటే వారికి ఉన్నారు అనే గ్రహింపు వారికి ఇప్పుడు లేదు. కనుక అది డిఫరెన్స్. ఇప్పుడు ఆ పాపముని, ఆ ప్రాచీన స్వభావము, రోమీయులకు రాసిన పత్రిక 6 చదవండి, అక్కడ స్పష్టంగా ఉంటుంది. అది ఖచ్చితంగా మీరు గ్రహించాలి. లేకపోతే ఆత్మ యొక్క బలము, ఆత్మ యొక్క శక్తి మీలో ప్రవహించదు. ఆత్మ ద్వారా మీరు నడిపించబడలేరు. శరీరానుసారంగా మాత్రమే నడిపించబడతారు దాన్ని గ్రహించకపోతే. ఇప్పుడు ఆ ప్రాచీన స్వభావము, నా శక్తి నా బలం మీద నేను ఆధారపడతాను అనే ఆ ప్రాచీన స్వభావమును ప్రభువు అయిన యేసుక్రీస్తు వారిలో వేసి, ఆయన పాపమును ఆయన యందు శిక్షించడం మాత్రమే కాదు, గుర్తుపెట్టుకోండి, క్రీస్తు ప్రభువారు మాత్రమే సిలువ వేయబడలేదు, ఆయనలో నీవును సిలువ వేయబడినావు. క్రీస్తు ప్రభువారు మాత్రమే మృతి పొందలేదు, ఆయనలో నీవును మృతి పొందినావు. క్రీస్తు ప్రభువారు మాత్రమే పునరుద్ధానుడు అవ్వలేదు, ఆయనలో నీవును పునరుద్ధానుడైనావు. రోమీయులకు రాసిన 6, 7 ఇవన్నీ మీరు చదవండి. ఎందుకు చెప్తున్నానంటే, ఎవరైనాను మృతి పొందిన ఎడల పాపము వారి మీద ఏలుబడి చెయ్యదు అని ఉంటుంది. క్రీస్తు ప్రభువాన్ని విశ్వసించడం ద్వారా నీ పాపములు క్షమింపబడడం మాత్రమే కాదు, ఏ ప్రాచీన స్వభావం అయితే అంటే ప్రాచీన స్వభావం అంటే ఆదాము ద్వారా మనకి వచ్చి సంక్రమించినటువంటి ఆ యొక్క ప్రాచీన స్వభావము, అంటే స్వశక్తి మీద, తన శక్తి మీద, తన స్వబలం మీద ఆధారపడి ఆ ప్రాచీన స్వభావము క్రీస్తునందు మృతి చెందినది. మీరు బాప్టిజం తీసుకుంటున్నారు అంటే అలా క్రీస్తు యొక్క మరణములో మీరును కూడా పాతివేయబడి మరలా తిరిగి లేస్తున్నారు అంటే ఆయన యొక్క పునరుద్ధానములో మీరును తిరిగి లేస్తున్నారు అని. ఇది చాలా ముఖ్యమైనది. మీరు చాలా అర్థం చేసుకోవాల్సింది. పాపము విషయములో మీరు మృతి పొంది ఉన్నారు. అది గ్రహించకపోతే మీరు ప్రతి పాప శోధనకి కొత్తది జరిగిపోయింది అయ్యయ్యో అని టెన్షన్ పడుతూ శోధనలను జయించేటువంటి శక్తిని లేక కృంగిపోతూ ఉంటారు, శోధనలో పడిపోతూ ఉంటారు, పాపంలో పడిపోతూ ఉంటారు. కనుకనే మన సహోదరులు చాలామంది బలహీనులుగా ఉన్నారు, తాగుడు వ్యసనాలు ఉన్నారు అంటే వారు విశ్వాసి కాదు అని మీరు అనవద్దు. అలా అంటున్నారు అంటే ప్రభువునే మీరు అవమానపరుస్తున్నట్టు, ప్రభు త్యాగాన్నే మీరు అవమానపరుస్తున్నట్టు. ఎందుకంటే వారి వారి క్రియలను బట్టి వారిని విశ్వాసిగా, వారి వారి క్రియలను బట్టి తండ్రి వారిని కుమారుడిగా ఎంచలేదు. కానీ క్రీస్తు ప్రభు వారు వారి నిమిత్తము సిలువలో చేసిన క్రియను బట్టి వారిని నీతిమంతులుగా, పరిశుద్ధులుగా ఆయన ఎంచారు. వారు బలహీనులుగా ఉన్నను, వారిలో లోపాలు ఉన్నను, వారు క్రీస్తుని మనసారా విశ్వసించిన ఎడల వారు పరిశుద్ధులే, వారు నీతిమంతులే. అది దేవుని జ్ఞానం. కనుక వారి మీద నేరారోపణ చేయవద్దు. నేరారోపణ చేసే వారితో అంగీకరించను వద్దు. ఎందుకంటే వారు పరిశుద్ధులు, వారు నీతిమంతులు. కానీ వారు ఎరగని సత్యము ఏంటిదంటే క్రీస్తులో పాపము విషయములో నేనును మృతి పొంది ఉన్నాను అనే విషయము గ్రహించకపోవడం. ఆ విషయము గ్రహించకపోతే రోమా 6లో ఉంటుంది చూడండి. ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడెనని ఎరుగుదుము. నీవు ఎరిగి ఉండాలి, నీవు గ్రహించాలి. ఆ పాప స్వభావము ఆదాము ద్వారా సంక్రమించినటువంటి ఆ యొక్క స్వభావము క్రీస్తుతో కూడా సిలువ వేయబడినది. ఇప్పుడు క్రీస్తుతో నేను పునరుద్ధారుడై తిరిగి లేశాను అంటే క్రీస్తు స్వభావములో నేను నూతన సృష్టిగా చేయబడి ఉన్నాను. ఎవరైనాను క్రీస్తును విశ్వసించిన ఎడల అతను నూతన సృష్టి. అంటే ఆ ఆదాము నుంచి సంక్రమించినటువంటి ప్రాచీన స్వభావము క్రీస్తుతో పాటు సిలువ వేయబడి, క్రీస్తుతో పాటు పాతివేయబడి, పాపం విషయంలో అతను మృతి పొంది నూతన జీవము విషయంలో క్రీస్తులో అతను పునరుద్ధానుడై ఉన్నాడు. కనుక అతను నూతన సృష్టి. కనుక నీవు నేను నూతన సృష్టి. ఎందుకంటే నూతన ఆత్మ, నూతన మనస్సు మనకు ఇవ్వబడినది. నిన్ను గురించిన సమస్తము నూతనమైనవే.
కనుక ప్రాచీన విషయాలను జ్ఞాపకం చేసుకునవద్దు, ఎందుకంటే క్రీస్తులో నీవు నూతన సృష్టి. ఎలాగైతే ఇది గ్రహించాలని ఎందుకు అంటున్నాను అంటే, వాక్యము చెప్తుంది, అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనండి. ఎంచుకొనండి అంటే గ్రహించండి, దానితో మీరు ఏకీభవించండి. నేను పాపం విషయంలో మృతురాలినైతిని, నూతన జీవం విషయంలో క్రీస్తు యేసునందు దేవునికి సజీవునిగా నేను ఉన్నాను. ఎలాగైతే క్రీస్తు మృతులలో నుండి దేవుని యొక్క ఆత్మశక్తి ద్వారా, దేవుని యొక్క ఆత్మశక్తి దేవుని యొక్క మహిమ, ఆయన మహిమ ద్వారా క్రీస్తు ఎలాగైతే లేపబడ్డాడో అదే మహిమ శక్తి కలిగిన ఆత్మ నీలో ఉన్నాడు గనక ఆ ఆత్మశక్తి ద్వారా మాత్రమే నీవు నిత్య జీవములోనికి, నూతన జీవములోనికి నడవాలి, నడవగలుగుతావు. నీవు ఆయన మృతులలో, ఆయన మరణముతో నీవు ఏకీభవించిన ఎడల ఆయన పునరుద్ధానంతో కూడా ఖచ్చితముగా ఆయన ఆత్మ ద్వారా నీవు జీవిస్తావు అని వాక్యం చెప్తుంది. కనుక క్రీస్తు యొక్క మరణము నిన్ను పాప క్షమాపణ ఇవ్వడమే కాదు, పాపము నుండి కూడా విముక్తిని ఇచ్చినది, నిన్ను నూతన సృష్టిగా మార్చింది, నూతన జీవములోనికి, పునరుద్ధాన జీవములోనికి, పునరుద్ధాన శక్తిలోనికి నిన్ను నడిపించేటువంటి అవకాశము కలిగినటువంటి ఆత్మను నీకు ప్రభువు అనుగ్రహించాడు. వీటిని చదవండి, గ్రహించండి. మన తండ్రి అయిన దేవుడు ఖచ్చితంగా తన ఆత్మని మీ అందరి మీదన కుమ్మరించి ఆ గ్రహింపును మీ మనస్సుకు ఇవ్వాలని, మీరు జయ జీవితంలోనికి, ఆ పునరుద్ధాన శక్తిని అనుభవించేటువంటి స్థితిలోనికి ఆయన కృప ద్వారా మీరును నేను వచ్చినట్లే రావాలని నేను మనసారా కోరుకుంటూ ప్రార్థిస్తూ, bye. God bless you all.